Welcome to PVR News. జాతీయ నూతన విద్యా విధానం ప్రకారం ప్రతి విద్యార్థికి రాయటం, చదవటం, ప్రాథమిక గణితం నేర్పించాలని కలెక్టర్ అరుణ బాబు ఉపాధ్యాయులను ఆదేశించారు. కలెక్టరేట్లో వికసిత్ భారత్ కోసం మానవ వనరుల అభివృద్ధి కార్యక్రమంపై జరిగిన జిల్లా స్థాయి వర్క్ షాప్ లో ఆయన మాట్లాడారు. ఉపాధ్యాయులు సిలబస్ పూర్తి చేయాలని ఆలోచనతో విద్యార్థులకు ప్రాథమిక అంశాలు నేర్పించటం నిర్లక్ష్యం చేయొద్దన్నారు.
జాతీయ నూతన విద్యా విధానం ప్రకారం ప్రతి విద్యార్థికి రాయడం, చదవడం, ప్రాథమిక గణితం నేర్పించాలని జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు తెలిపారు. కలెక్టరేట్లోని జాషువా సమావేశ మందిర్లో వికసిత్ భారత్ కోసం మానవ వనరుల అభివృద్ధిపై సోమవారం జిల్లా స్థాయి వర్క్షాప్ నిర్వహించారు. వర్క్షాప్లో పాల్గొన్న జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు మాట్లాడుతూ, ఉపాధ్యాయుల సిలబస్ పూర్తి చేయాలనే ఆలోచనతో విద్యార్థులకు ప్రాథమిక అంశాలు నేర్పించడం నిర్లక్ష్యం చేయవద్దని తెలిపారు. నాణ్యమైన విద్య, విలువలతో కూడిన విద్య నేర్పిస్తూ సామాజిక మీడియా ప్రభావం విద్యార్థుల మీద పడకుండా చూడాలన్నారు. ZP CEO Jyothi Basu, DEO Chandrakala, DMHO Ravi, deputy DEO Subhani తదితరులు పాల్గొన్నారు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.